గెలుస్తుందా బీఆర్ఎస్? congress చచ్చిపోయింది అన్నారు మీరే గతంలో, ఇప్పుడు బీఆర్ఎస్ నే చంపే పరిస్థితికి వచ్చింది కదా.
గతంలో 2 సార్లు ఈరోజు మళ్ళీ చావబోతున్నా అని చెప్పేసి నేను చెప్తున్నాను.
ఇప్పుడు ఈటల రాజేందర్తో పోటీ వస్తుండే కదా, ఓటమి భయంతోనే kcr పోయి కామారెడ్డిలో పోటీ చేస్తారు,
రాహుల్ గాంధీ కూడా దానికి చేసిండా, మరి కామారెడ్డిలో ఇప్పుడు revanthreddy కూడా ఆడ ఓడిపోతాను ఏడు చేస్తున్నా, మరి ఈడు ఓడిపోతాను ఆడ చేస్తున్నా, అది కూడా క్లారిటీ ఇవ్వాలి మాకు.
kcr ఓడించనీకి చేస్తున్నా అని చెప్పేసి ఈటల రాజేందర్ స్పష్టంగా తెలియజేసిండు.
kcr ఓడించాలంటే నువ్వు బలమైన క్యాండిడేట్ అయితే, నీ అక్కడ పెట్టిన అభ్యర్థి బలమైన వాడైతే నువ్వు పెట్టి ఓడించు. నువ్వే వచ్చి పోటీ చేయడం ఏంది అంటే నువ్వు అక్కడ ఓడిపోతున్నట్టే కదా, సాంకేతం ఇస్తున్నట్టే కదా.
ఈ బీఆర్ఎస్ ను బొంద పెడతాం, కథం అయిపోయింది, kcr ను తొక్కేస్తామని చెప్పేసి revanthreddy హాట్ కామెంట్స్ చేస్తుండు. మరి
revanthreddy అంటే ఒక లుచ్చాగాడండి.
కానీ ఈసారి పరిస్థితి అట్లా కనిపిస్తలేదు. కానీ లక్షల మంది revanthreddy వెంబడి తిరుగుతున్నారు, అధికారంలోకి వస్తుందని ధీమా వ్యక్తం చేస్తున్నారు.
లక్షల మంది ఎంపటి తిరిగితే వచ్చేస్తూనే ఉంటుందా? kcr వెనకాలూరు మరి మాకెన్నిసార్లు వస్తుంది ప్రభుత్వం? ఇంకా 100% ఉన్నారు.
4 కోట్ల మంది kcr వెంబడే ఉన్నారు. ఉంటే మరి ఇంత వ్యతిరేకత ఎందుకు వస్తుందన్న మీ పార్టీ పైన?
అక్కడ ఉన్నటువంటి నాయకులు బరాబర్ 10కి 10 అసెంబ్లీస్లో కూర్చుంటున్నారు. అసెంబ్లీ గేట్ నువ్వు కాదురా తాకనిచ్చేది లుచ్చా, మేము దాకానే అసెంబ్లీ గేట్ అని మేము చెప్తాం.
నిజానికి మీ పార్టీ అధిష్టానంలో ఉన్న మీ ముఖ్యమంత్రి అభ్యర్థి, ముఖ్యమంత్రి గారు ఆయన నిలబడుతున్న 2 కాన్స్టిట్యున్సీలో గెలిచే పరిస్థితి ఉందా? ఎట్లా ఇప్పుడు గజ్వేల్ అనేమో ఈటల రాజేందర్ పోటీ చేస్తుండు kcr గారికి అపోనెంట్ గా, కామారెడ్డిలో revanthreddy గారు అపోనెంట్.
ఈ మాట మీరు అడుగుతున్నారా, revanthreddy గారు అడుగుతున్నారా? నాకు ఒక డౌట్ వస్తుంది.
ఇది నా మాటలే, నీకు revanthreddy మాట లెక్కనే అనిపిస్తుంది.
telangana
అంటే సీఎం అభ్యర్థి పైన పోటీ చేస్తేనే revanthreddy స్టేట్ మొత్తం చూస్తుందా? అంత పోటీ చేయకముందు revanthreddy స్టేట్ మొత్తం చూడట్లేదా?
స్టేట్ ఎవరు చూస్తున్నారని ఇప్పుడు సీఎం అభ్యర్థి నేను సీఎం అంటే నేను సీఎం అనుకుంటున్నారు.
ఎవరు చూడట్లేదా?
revanthreddy గారు లాగా కింద ఒక 1000 మందిని పెట్టుకొని సీఎం సీఎం అనుకుంటే అయిపోయిందా?
తప్పేముంది? తప్పేముంది అనుకుంటే తప్పేముంది? అనుకుంటే తప్పేముంది?
నీ పార్టీలో నీకు ప్రాధాన్యత అయినప్పుడు నువ్వు ఎన్ని చేసినా వేస్ట్ కదా.
ఎందుకు ఇయ్యదు అనుకుంటున్నారు?